Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి వెల్నెస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నానండి. ఈ ప్రొడక్ట్స్ మీ దగ్గర ఎందుకు కొనాలి, ఆన్లైన్లో ఎందుకు కొనుక్కోకూడదు, ఆన్లైన్లో రేట్ తక్కువ చూపిస్తుంది, మీ దగ్గరేమో రేట్ ఎక్కువ చూపిస్తుంది అని చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తారండి. దీని గురించి నేను డీటెయిల్గా చెప్తా. అసలు ఆన్లైన్లో ఎందుకు కొనుక్కోకూడదు, మా దగ్గర ఎందుకు కొనుక్కోవాలి. అంతకన్నా ముందు ఇది దీని గురించి అయితే డీటెయిల్ చెప్పేస్తా ఇవాళ. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రొడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. నా దగ్గరికి వచ్చారంటే ఆరోగ్యంగా, సురక్షితంగా, శాస్త్రీయంగా బరువు తగ్గిస్తానండి. చాలామంది నేను చెప్పేది అర్థం కావట్లేదు, అందుకే నీట్గా చెప్తున్నా. మీరు బరువు తగ్గాలి అనుకుంటే, అది Herbalife nutrition సహాయంతో మీరు బరువు తగ్గాలి అనుకుంటే నా దగ్గరికి రావచ్చండి. నేను Herbalife nutrition మీకు పంపిస్తాను. నేను Diet plans కూడా ఇస్తానండి. కానీ చాలామంది నేను నా diet plans only diet plans ఇవ్వండి మేడం, మీకు మనీ ఇస్తామని అడుగుతున్నారు. నేను మనీ ఇస్తే Diet plans ఇవ్వనండి. నా ప్రోడక్ట్ వాడే వాళ్ళకి మాత్రమే నేను Diet plans డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు మంచిగా Weight loss అవ్వచ్చు. నేను thirty four kgs weight loss అయ్యానండి, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. అంతకుముందు నేను వన్ నాట్ త్రీ కేజీస్ అండి. నా పిక్స్ బిఫోర్ పిక్స్ చూపిస్తాను ఎక్కడ ఉన్నాయి. వన్ నాట్ త్రీ కేజీస్ అనమాట. అసలు ఎంత వెయిట్ అంటేనండి, ఇదిగోండి ఈ ఫోటోలో ఒకసారి చూడండి. లేకపోతే మీకు నేను బిఫోర్ ఆఫ్టర్ పక్క పక్కన వేస్తాను, ఒకసారి గమనించండి. ఇది నా వన్ నాట్ త్రీ ఉన్నప్పుడు వెయిట్ అనమాట. ఇది నేను ఇప్పుడు సిక్స్టీ నైన్ సెవెంటీ, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. ఈ ఫోటోలో ఎలా ఉన్నాను ఇక్కడ కూడా అలాగే ఉన్నాను, ఒకసారి గమనించండి. మీరు హ్యాపీగా హెల్తీగా మీరు కూడా మంచి Weight loss రిజల్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదే, నాకు కాల్ చేయండి. మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలి, ఫ్రీ కంపెనీ నుంచి ఐడి తీసుకొని మీ ఐడిలో ప్రొడక్ట్స్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో నీట్గా మీకు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా లేట్ చేయకుండా చెప్తా. చాలా మంది అడుగుతారు, మేడం మీ దగ్గర ఎందుకు మేము ప్రోడక్ట్ తీసుకోవాలి, మేము ఆన్లైన్లో తీసుకోవచ్చు కదా, ఫ్లిప్కార్ట్ ఇంకా పేర్లు చెప్పను నేను, ఆన్లైన్లో తీసుకోవచ్చు కదా, అక్కడ తక్కువ చూపిస్తుంది కదా, మీ దగ్గర ఎందుకు తీసుకోవాలి అని అడుగుతున్నారు అనమాట. ఒక్కటి చెప్తున్నా వినండి. ఇప్పుడు ఒక చీర వచ్చిద్దండి మార్కెట్లోకి, ఇది లేడీస్కి ఉద్దేశించి చెప్తున్నా, జెంట్స్ దీన్ని ఉద్దేశించుకోకండి. ఒక చీర మార్కెట్లోకి వచ్చిద్దండి, అది చీర కాస్ట్లీ చీర, పదివేలు పదిహేను వేలు ఉంటుంది. అదే చీర మార్కెట్లోకి మళ్ళీ టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్లో కూడా వచ్చింది. Second quality, third quality, fourth quality. మరి మీరు అర్థమవుతుందా అర్థమవుదా మీకు? చీరలు కట్టుకునే వాళ్ళకి అది అర్థమైద్దిగా. ఎవరు పదిహేను వేలు చీర కట్టుకున్నారు, ఎవరు వెయ్యి రూపాయలు చీర కట్టుకున్నారు, ఎవరు రెండు వందల చీర కట్టుకున్నారు, ఈజీగా అర్థమైపోయింది. డిజైన్ ఒకటే ఉన్నా ప్యాటర్న్ ఒకటేలాగా వాడు డిజైన్ చేసినా మనకి ఈజీగా అర్థమైపోయింది. ఇది ఒక్కటే మీరు గమనించండి. మీరు అక్కడ కొనుక్కుంటే మీ బాడీకి ఎవ్వరూ రెస్పాన్సిబిలిటీ కాదు. ఆ ప్రోడక్ట్ ఎవరు పంపిస్తారో మీకు తెలియదు. అంటే అసలు అది ఎవరు పంపిస్తారో తెలియదు. దానివల్ల ఏదన్నా వస్తే ఎవరిని అడగాలి మీరు క్వశ్చను. ఇప్పుడు నేను ప్రోడక్ట్ ఇచ్చానండి, ఇది ఎలా తాగాలి నన్ను నన్నే అడుగుతారు, ఏం తినాలి నన్నే అడుగుతారు, ఇదేమన్నా ఇబ్బంది అయినా నన్నే అడుగుతారు. మరి అక్కడ ఎవరిని అడుగుతారు మీరు? కంపెనీ ఆల్రెడీ అనౌన్స్ చేసి పెట్టేసింది ఏమని, ఏ వెల్నెస్ కోచ్తో తప్ప మిగతా ఎక్కడ మీరు ఏ సైట్లో ప్రొడక్ట్స్ కొనుక్కున్నా మాకు సంబంధం లేదు, మేము బాధ్యత వహించము, మేము అమ్మట్లేదు అలా సైట్స్లో, మేము ఓన్లీ Wellness coach త్రూనే అమ్ముతున్నామని. మీరు అది ప్రిఫర్ కస్టమర్ ఐడి, మీకు ఒక ప్రిఫర్ కస్టమర్ కంపెనీ నుంచి ఫ్రీ ఐడి వచ్చింది, ఆ ఐడిలో బుక్ చేసుకుని వాడుకున్నారనుకోండి, కంపెనీ రెస్పాన్సిబుల్. మీరు వెయిట్ తగ్గకపోతే మీకు తెలుసా విషయం, మీ డబ్బులు మళ్ళీ మీకు బ్యాక్ వచ్చేస్తాయి. మీరు ఒక వెయిట్, నేను వెయిట్ తగ్గలేదు, ఈ ప్రొడక్ట్స్ నాకు సాటిస్ఫై అవ్వట్లేదు అని మీరు చెప్పారంటే, కంపెనీ నిజంగా మీరు ఐడి తీసుకుని ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీ డబ్బులు మీకు బ్యాక్ వచ్చేస్తాయి. అంత జెన్యున్గా కంపెనీ ఉంది, కంపెనీ చెప్తుంది. మీ నేనున్నానండి, ఇప్పుడు నేను ఎక్కడైనా ఆన్లైన్లో ప్రొడక్ట్స్ పెట్టుకొని అమ్ముకున్నానే అనుకోండి, నా ఐడి డిలీట్ చేసేస్తారు మొహమాటం లేకుండా. నేను ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా ఎలా ఉన్నా సరే మొహమాటం లేకుండా పావనియా, పావని గారా, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇంత ఏం లే, మొత్తం ఐడి రిజైన్ చేసేసి పక్కకు తోలేస్తాను నన్ను. ఇంకా అసలు నన్ను ఉండనీరు హెర్బల్ లైఫ్లో, నాకు జీవితంలో ఐడి ఇవ్వరు. మరి నేను అమ్మలేను, మరి నే నాకు తెలీదా ఇంత ఆన్లైన్ చేసేదాన్ని, ఆన్లైన్లో ప్రొడక్ట్స్ అమ్ముకోవడం తెలీదా? ఆ మాత్రం నాలెడ్జ్ ఉంటుంది కదా. ఎందుకు అమ్మరు అంటే, ఎందుకు మేము ఇంత మీకు క్లయింట్స్ కోసమే వెయిట్ చేసి క్లయింట్స్ వచ్చాక మేము ప్రోగ్రామ్స్ ఇస్తున్నాము అంటే, అలా అమ్మకూడదు, కంపెనీ ఊరుకోదు. నా పేరున ఉన్న ఒక్క బార్కోడ్ బాటిల్ కా నా ఏ సైట్లో అయినా కొన్నట్టు కనిపించింది, ఆ బార్కోడ్ స్కాన్ చేసినప్పుడు పావని అని వచ్చిందంటే ఎవరైనా అమ్మనివ్వండి, నన్ను మాత్రం మొహమాటం లేకుండా కంపెనీల నుంచి బయటకు వెళ్ళిపోమ్మా అని చెప్పేసి చెప్పేస్తారు. లైఫ్లో నన్ను కంపెనీలోకి రానివ్వరు, కంపెనీలో ఐడి ఇవ్వరు, ఇంకేది ఇవ్వరు, నాకు లైఫ్లో ఏది ఉండదు అనమాట. మరి నాలాంటి వాళ్ళు ఎవ్వరు అమ్మనప్పుడు ఆ ప్రోడక్ట్ ఎవరు అమ్ముతున్నారు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇది నేను చెప్పాలనుకుంది. మీరు వేరే సైట్స్లో కొనుక్కోకండి ప్లీజ్. మీ ఆరోగ్యాన్ని మీ చేతులారా మాత్రం పాడు చేసుకోకండి. అందరూ ప్రపంచం అందరూ వచ్చి నా దగ్గరే కొనాలని నేను చెప్పట్లా. నాలాగా సీనియర్ Wellness కోచెస్ మీకు చాలా మంది కనిపిస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకోండి, వాళ్ళ గైడెన్స్ తీసుకోండి. ప్రోగ్రామ్ ఎలా వాడాలి, ప్రతి మనిషికి ప్రోగ్రామ్ మారిపోయింది హెర్బల్ లైఫ్లో. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలా ప్రోగ్రామ్ ఉంటుంది. ప్రోగ్రామ్ ఎలా వాడాలి, ప్రోగ్రామ్ ఎలా చెయ్యాలి, ఎలా తాగాలి, ఎలా ఫుడ్ తినాలి, ఎలా నిద్రపోవాలి, ఎలా నాలెడ్జ్, ఇక్కడ నాలెడ్జ్ ఎలా తీసుకోవాలి, ఇక్కడ వ్యాయామం ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కోచ్ మీకు చెప్తారు. ఒక మంచి సీనియర్ కోచ్ దగ్గర మీరు నేర్చుకోండి. ఆ life style life long follow అవ్వచ్చు. ఒకసారి మనం నేర్చుకున్నాము అంటే ఆ మూడు నెలలు చేసేసాం అయిపోయిందని కాదండి. లైఫ్ లాంగ్ మీరు మంచి హెల్దీ అలవాట్స్ నేర్చుకున్నారు అంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. ఆరోగ్యం ఒక రోజు ఉండేది కాదు, ఒక రోజు పోయేది కాదు, లైఫ్ లాంగ్ ఉండాలి. నేను ఇలా చెప్తూ పోతే చాలా చెప్తానులే, కానీ ఇంకా నాకు ఇంకా కొంచెం మైండ్ కిర్రెక్కిందంటే ఇంకా చాలా చెప్తా, మళ్ళీ వీడియో దొబ్బిద్ది, వీడియోని తీసి పక్కన పడేస్తారు కంపెనీ వాళ్ళు. ఎందుకమ్మా నీకు పావని చెప్పమన్న వరకు చెప్పొచ్చుగా, నీకు అత్త ఎక్కువ అని నన్నే తిడతారనమాట. నాకేమో మీకు మంచి చేయాలని ఉంటుందండి, ఏదో చెప్దాము వీళ్ళకి మంచి జరిగిద్ది అని అని చాలా చేయించుకుని చాలా మొట్టికాయలు తిని ఇలా ఉన్నానమాట. కానీ మనకి నోటి దూల ఆగదుగా, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం, ఇంక మనకి లేనిది చెప్పడం రాదు. ఇంకేదోలేండి నా పరిస్థితి ఇంక చెప్పలేము.
ఇంకా అది కథే. మీరు మాత్రం చెప్పేది ఒకటే, ఆన్లైన్లో మాత్రం మీరు ప్రొడక్ట్స్ కొనుక్కోవద్దు, Wellness coach త్రూ కొనుక్కోండి. మీకు ఒరిజినల్ ప్రొడక్ట్ కావాలి, ఐడి కావాలి, మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నారు, మీరు Weight loss అవుదాం అనుకున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదే. నాకు కాల్ చేశారంటే మంచి పర్సెంటేజ్ ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డౌట్స్ కోసం మాత్రం ఫోన్ చేయొద్దు. నేను మంచిదాన్ని అని చెప్పి అందరికి డౌట్లు అయితే నేను నేనైతే చెప్పనంటే చెప్పను, మొహమాటమే లేదు. నా క్లయింట్స్కి మాత్రమే డౌట్లు చెప్తా, నా క్లయింట్స్కి మాత్రమే డైట్ ప్లాన్ డిజైన్ చేస్తా. నా దగ్గర ఐడి తీసుకున్న వాళ్ళు మాత్రమే నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది అనమాట. పక్క పక్కన వాళ్ళందరూ వచ్చి హెర్బల్ లైఫ్ అనగానే పావని కనిపించిందని నాకు ఫోన్లు చేసి డౌట్లు మాత్రం అడగొద్దు. మీకు నిజంగా నేనే Wellness కోచ్గా కావాలి, నా దగ్గర నుంచి ప్రొడక్ట్ కావాలి, వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. డౌట్స్ అడిగే వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి, నాకు కుదిరినప్పుడు రిప్లై ఇస్తా, కుదిరితే. ఓకేనా? ఏంటి ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? మరి ఎంతమందికి అండి? నేను ఏమైనా కాల్ సెంటరా? ఓ పది మంది ఎంప్లాయీస్ పెట్టుకుని కాల్ సెంటర్ మెయింటైన్ చేస్తున్నారా చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి డౌట్లు అడిగితే ఎలా చెప్తా చెప్పండి? నా క్లయింట్స్కి ఏం చెప్పుకోవాలి? వెయ్యి మంది ప్లస్ పీపుల్ దాకా ఇక్కడ నేను Weight loss చేశాను. మంత్లీ ఒక హండ్రెడ్ నెంబర్ దాకా నేను డీల్ చేయాల్సి ఉంటుంది. మరి వీళ్ళని ఎప్పుడు డీల్ చేయాలి? మీ డౌట్స్ ఎప్పుడు క్లారిటీ ఇవ్వాలి? అందరితో నేనే కదా మాట్లాడాలి. నాకేం పెద్ద పని ఒక కాల్ సెంటర్ పెట్టి ఒక పది మందిని పెట్టి మాట్లాడించలేను కదా, ఎందుకంటే నాలెడ్జ్ ఉండదు వాళ్ళకి. నేను మాట్లా ఒక డబ్ ఒక మనిషికి డబ్బులు ఇచ్చి మాట్లాడించాలన్నా వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. నాలెడ్జ్ లేని వాళ్ళని పెట్టి మాట్లాడించడం వేస్ట్ అనమాట. నేను ఓన్లీ నా ఏదైతే ఆన్లైన్ వర్క్ ఉంటుంది వాటికి మాత్రమే నేను మనిషిని పెట్టుకొని చేయించుకుంటాను అనమాట. ఇంకా కస్టమర్ని డీల్ చేయటం, కస్టమర్తో మాట్లాడటం, వాళ్ళ డౌట్స్ క్లారిటీ చేయడం, ఇవన్నీ నేనే చేస్తాను. ఇలా చెప్తూ పోతే పావని చాలా చెప్తుంది, చాలాసేపు చెప్తుంది. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you. మీకు న్యూట్రిషన్ కావాలంటే పావని పేరు మాత్రం మర్చిపోకండి, నెంబర్ సేవ్ చేసి పెట్టుకోండి. కానీ ఒకవేళ నేను ఊరికే చెప్తున్నా నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకోమని, సేవ్ చేసి పెట్టుకోమని కాల్ చేసి సేవ్ చేసి పెట్టుకుంటున్నారు, అవసరం లేదు, జస్ట్ సేవ్ చేసి పెట్టుకోండి. మీకు కావాలంటే న్యూట్రిషన్ కావాలన్నప్పుడు మాత్రం కాల్ చేయండి.